భారతరత్నడాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతిని చిత్తూరులో ఘనంగా జరుపుకుంటున్నాము. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఒక వ్యక్తి కాదు, ఒక అతీతమైన శక్తి అనేది యావత్ ప్రపంచానికి తెలియజెప్పాడు. అమెరికా మాజీ అధ్యక్షులు బరాక్ ఒబామా గారు అన్నారు, ఎవరి ముందైనా తల వంచాల్సి వస్తే జ్ఞానం విషయంలో, తెలివి విషయంలో ఒక్క బిఆర్ అంబేద్కర్ ముందు మాత్రమే తల వంచుతామనేసి గర్వంగా చెప్పారు. అమెరికాలో కూడా ఒక యూనివర్సిటీలో ముందర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ప్రపంచ మేధావి, ప్రపంచ జ్ఞాని అనేసి అక్కడ విగ్రహాన్ని కూడా నెలకొల్పారు. ఇక్కడ మన హిందూ సాంప్రదాయాల ప్రకారం ఒక విధవరాలైనటువంటి మన మాజీ ప్రధానమంత్రి ఇందిరాగాంధీ ఏ గుడిలోకి అలో లేదు అనేసి హిందూ సాంప్రదాయాలు చెప్తుంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కల్పించిన హక్కు చట్టాలతో ధైర్యంగా ఒక ప్రధానమంత్రి హోదాగా విధవరాలైనటువంటి శ్రీమతి ఇందిరాగాంధీ కూడా గుడిలోనికి పోయి పూజలు చేసిన చరిత్ర డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిదని ఇందు మూలంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
భారతరత్నడాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి సందర్భంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ అతనికి ఘన నివాళులు అర్పిస్తున్నారు. ఈరోజు ఈ రాజ్యాంగం నడుస్తుందంటే ఈరోజు ఈ దేశానికి ఈరోజు అవసరమైంది ఈ రాజ్యాంగం పట్ల. ఈరోజు రాష్ట్రాలు, దేశాల మన కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న విధానాలు ఈరోజు ప్రజలకు పూర్తిగా అవగాహన అయింది. ఈ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంని ఈరోజు అన్ని ప్రపంచవ్యాప్తంగా అతని వైపు చూస్తున్నది. ఇన్ని దినాలు ఈ భారతదేశము అతను గుర్తించకపోవడము చాలా దురదృష్టకరము. ఈరోజు అంబేద్కర్ అంటే ప్రపంచ దేశ నాయకుడని అర్థమైనట్టుగా ఈరోజు అతని వర్ధంతిని మేము ఘనంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాము.